ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో AP DSC గురించి ప్రిపరేషన్ కోసం అని చెప్పేసి మొత్తానికి 90 డేస్ సమయం ఇచ్చారు. అంతకంటే ముందే టెట్ నిర్వహిస్తున్నారు. సో దీనికి సంబంధించి మొత్తానికి టెట్ కండక్ట్ చేయాలా, DSC తక్షణమే నిర్వహించాలా, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి ఏపీ డిఎస్సికి సంబంధించి విద్యాశాఖ పరిశీలించారు. ఆల్రెడీ నేను అంతకంటే ముందు మీకు చెప్తూనే వస్తున్నాను. ఆల్రెడీ టెట్ రాసినటువంటి అభ్యర్థులు 150 మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అలాగే డైరెక్ట్ టెట్ కమ్ DSC నిర్వహిస్తే వాళ్ళు కేవలం 20 మార్క్స్కి 100 మార్క్స్కి ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఇలాంటి న్యాయపరమైనటువంటి సమస్యలు రాకుండా విద్యాశాఖ కాస్త కసరత్తు మొదలుపెట్టింది. అన్ని విధాలుగా బందోబస్తు నిర్వహిస్తే మొత్తానికి మొత్తంలో అందరికీ సమన్యాయం జరిగేలా DSC preparation కోసం ఒక 90 డేస్ సమయం ఇచ్చింది. అంటే మనకు 3 మంత్స్ DSC వాయిదా పడినట్లే. ఓకే, అయితే టెట్కి సంబంధించి నోటిఫికేషన్ మనకు 2-3 రోజుల్లో రాబోతుంది. అలాగే DSC సంబంధించి సిలబస్ కావచ్చు, ఎగ్జామ్ ప్యాటర్న్ కావచ్చు, దీనికి సంబంధించి క్లియర్ అండ్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చామండి. అయితే ఏపీలో DSC వాయిదా పడడం సమంజసమేనా? నిరుద్యోగులు కోరుకున్న మేరకే ప్రభుత్వం ఇలా చేసిందా, లేక కాలయాపన కోసం ఇలా చేసిందా? మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.